ఏదైనా పండగ వచ్చినప్పుడు స్వీట్ చేసి పెడితే నోరంతా తీపి అయిపోయింది, తినటానికి కారంగా ఏమీ లేదా అని అంటారు. ఒకే దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు ఒకే రకంగా పిండిని కలుపుకొని స్వీటు హాట్ కింద కూడా రెడీ చేసుకోవచ్చండి. ఎప్పుడు చేస్తున్నట్టు కాకుండా కొత్తగా ఇలాగ ఒకే పిండితో స్వీట్ని హాట్ని రెడీ చేసి పెట్టండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ప్లేట్లో రెండు కప్పుల వరకు మైదాని వేసుకోండి. పావు టీ స్పూన్ సాల్ట్ని వేసి ఒకసారి పిండిని బాగా కలుపుకోండి. పిండిని బాగా కలుపుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని బాగా మరిగించుకుని వేసుకోండి. నెయ్యిని కానీ ఆయిల్ని కానీ ఇలా వేడిగా వేయడం వల్ల పిండి గుల్లగా అవుతుందండి. చేయి కాలకుండా ఒక స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోండి. ఆ తర్వాత పిండిని చేత్తో బాగా కలుపుకొని ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి ముద్దగా రెడీ చేసుకోండి. ఇవి చేసినంతసేపు పట్టవండి ఖాళీ అవ్వడానికి, అంత రుచిగా ఉంటాయి. మీకు మైదా పిండి ఇష్టం లేకపోతే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. వీడియోలో చూపించిన విధంగా పిండి ముద్దను చాలా సాఫ్ట్గా రెడీ చేసుకొని పిండి పైన డ్రై అవ్వకుండా ఒక స్పూన్ నెయ్యిని వేసుకుని మూత పెట్టుకోండి. పిండిని ఇరవై నిమిషాల పాటు బాగా నాననివ్వండి. ఒక బౌల్ని తీసుకుని అందులో టూ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు మైదా పిండిని వేసుకుని పిండిలో బాగా కలిసేటట్టు బాగా కలుపుకోండి. పిండిని మూత తీసి చూసుకుని మళ్ళీ రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోండి. ఆ తర్వాత పిండిని రెండు భాగాలుగా చేసుకుని ఒక భాగాన్ని తీసుకుని పొడవుగా ఉండేటట్టు రోల్ చేసుకోండి. ఒక చాకుని తీసుకుని హాఫ్ ఇంచ్ మందంలో ఉండేటట్టుగా పీసెస్ని కట్ చేసి తీసుకోండి. పిండి మొత్తాన్ని ఇలా పీసెస్ కింద కట్ చేసుకుని ఆరిపోకుండా మూత పెట్టుకుని పక్కన పెట్టుకోండి. చెక్క పైన పొడి పిండిని జల్లుకుని ఒక పీస్ని తీసుకుని పలచగా ఉండేటట్టు రోల్ చేసుకోండి. ఇప్పుడు ఈ చపాతీ పైన మనం రెడీ చేసి పెట్టుకున్న నెయ్యిని అప్లై చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక చాకుని తీసుకుని పొడవుగా ఉండేటట్టు కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న చపాతీని దగ్గరగా ఉండేటట్టుగా రోల్ చేసుకుని ఒక్కసారి కొద్దిగా సాగదీయండి. సాగదీసిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసుకోండి. ఇలా రెడీ చేయడం వలన స్వీట్ అయినా హాట్ అయినా లేయర్ లేయర్గా చాలా బాగుంటుందండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం రెడీ చేసుకున్న వాటిని వేసుకుని వేయించుకోండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని రెండు వైపులా కలుపుతూ క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఇలా మనం రెడీ చేసుకున్న వాటిని అన్నీ వేయించుకుని పక్కన పెట్టుకోండి. ఒక గిన్నెలో ఒక కప్పు వరకు షుగర్ని, హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకుని గులాబ్ జాముల పాకం వచ్చేంత వరకు మరిగించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి.
పాకం దగ్గర పడకుండా ఇందులో రెండు టేబుల్ స్పూన్ల నిమ్మరసాన్ని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. పాకాన్ని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న వాటిని పాకంలో ముంచుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, మనకి ఎన్ని అయితే స్వీట్ కావాలో ఇలా పాకంలో ముంచుకొని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఒక గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ చాట్ మసాలాను కూడా వేసుకుని బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న వాటిని అందులో వేసుకుని కారాన్ని బాగా పట్టించుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా స్వీటు హాట్ కూడా మనకు రెడీ అయిపోయినాయి. సింపుల్గా తక్కువ టైంలో అయిపోయి స్వీట్ హాట్ని తప్పకుండా ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.